హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై మూడులో ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి తేదీలు మరియు ప్రారంభ సమయాన్ని చూద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడు శనివారం ధనత్రయోదశి. ఈరోజు ఉదయం త్రయోదశి తిథి ఉంది, అందుకే ఈరోజు ధనత్రయోదశి చేస్తున్నారు. నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదివారం ఉదయం నుండి చతుర్దశి తిథి ఉంది, అందుకని ఈరోజు ఉదయం నరక చతుర్దశిని చేస్తున్నారు. పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై మూడు అనగా నవంబర్ పన్నెండు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు సోమవారం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అమావాస్య తిథి ఉంది. దీపావళి అంటే అమావాస్య తిథి ఉన్నప్పుడే చేసుకోవాలి కాబట్టి ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడులో పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై మూడు అనగా నవంబర్ పన్నెండో తారీఖు రాత్రి అందరూ దీపావళి పండుగను చేసుకుంటున్నారు.